వాళ్ళు కవేలకి తరలించే ప్రయత్నం చేస్తారు రూపంలో మరి దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత కొంతమంది ముస్లింస్ ఏమంటున్నారు అంటే బ్రాహ్మణ్స్ మీ హిందువులే ఈ వ్యాపారం చేస్తున్నారు ఇప్పుడు ఊర్లల్లో హిందువులు మరి బుద్ధు ఉండాలి కూడా చెప్తున్నారు ఎవడన్నా ఒక గోవును కానీ దేన్న కషాయం కమ్మే ముందు ఒకటి పది సార్లు ఆలోచించారు మీ అమ్మని అమ్మినట్టే మీ అమ్మని మీ తల్లిని అమ్మినట్టే నేను చెప్పినా కదా ముస్లింలు అందరు చెడ్డోళ్ళు ఉండరు మంచి వాళ్ళు ఉండరు అని నేను చెప్తున్నా కదా ఇవన్నీకే చెప్పేది మరి భారతదేశంలో ముస్లింలు ఉంటుంది అంటారా ఎందుకంటాము ఎవరి జాగాలలో ఉంటే బాగుంటది ఎవరి మనోభావాలను కిచ్చపరచకుండా హిందూ రాష్ట్రంగా ఏర్పడాలి అంటున్నాయి ఎందుకంటే మెజారిటీ హిందూ హిందూ దేశం కాబట్టి హిందూ రాష్ట్రం ఏర్పడాలి ఇవాళ మనం ఎవరిని కూడా గెలకము వచ్చి మన గుళ్ళపై దాడులు చేస్తూ విగ్రహాలు ధ్వంసం చేస్తూ ఎట్లాంటి భారతదేశం కావాలంటే ఒకడు హిందువులపై విషయం కలిపెట్టీమేట హిందువులలో కూడా ఉన్నారు ఆంటీ హిందూ నా కొడుకులు హిందువులలో కూడా ఉన్నారు నాస్తిక కుక్కలు సో ఈ నా కొడుకులు ఒకటే చెప్తా గుడి ముంగడికి వెళ్ళి పోయేటప్పుడు తలకాయ దించుకొని పోవాలి అమ్మో వాడు చూస్తే ఏమైతే తలకాయలు లేస్తారా ముస్లిమ్స్ అంటలే నేను రావాలి అందుకే ఎగ్జాంపుల్ చెప్పినా కదా నాస్తికులకు కూడా చెప్తున్నా ఎగ్జాంపుల్ రైట్ హిందువుల గుడి దిక్కు చూడాలంటే వణుకు పుట్టాలి అరే వద్దురా చెప్పి అంత ఐక్యమత్యం కావాలని చెప్తాం రైట్ వాస్తవానికి మీరు స్టెప్ తీసుకోవాలి బీజేపీలో ఎందుకన్నా అంటే మొన్న పెద్దమ్మ గుడి ఇష్యూ దగ్గర గేటు వలగొట్టరు మీ ఎమ్మడి వాళ్ళు చెప్తున్నారు పలగొట్టరు అయితే అయితే కేసులు పలగొట్టరు అంటే కొంతమంది డేరీ చేస్తలేరు కొంతమంది పలగొట్టడానికి వెళ్ళిపోయినారు సో అందుకే మాట్లాడడం జరిగింది డెఫినెట్గా మా మా గుడి జాగా మాది మా కక్కు ఉంటుంది కొన్ని ఏళ్ళ నుంచి పూజ చేస్తారు మరి అక్రమంగా గుడి కట్టినంటే ఇప్పుడు మీకు సోమి కలిపిందా మీకు ఇప్పుడు కనుబొప్పి కలిపిందా ఎన్నో ఎండ్ల నుంచి ఒక ప్రార్థనా స్థలం వంద నూట యాభై వంద రెండు వందల గజాలు మీకు స్థలంకి చచ్చిపోతున్నారు మరి అలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మరి అక్రమ ప్రార్థనా స్థలాలు ఉన్నాయి అన్నిటికీ ఒకటే రూల్ పాటించాలి మరి హిందూ గుళ్ళ జవరికి ఎందుకు వస్తారు ఉట్టి హిందూ గుళ్ళ జవరికి ఎందుకు వస్తారు రావద్దు కదా పక్షపాతం దూరం ఎందుకు మీకు వీళ్ళకి ఏముంటది అంటే కాంగ్రెస్ వాళ్ళకి ఏముంది డ్యామేజ్ అయితే వారం రోజులు లల్లి పెడతారు ఊపుతారు వీళ్ళకి ఎట్లయినా ఐకమత్యం రాదు ఎలక్షన్ టైంలో పైసలు పడేసి మందు పడేసి వీళ్ళని కొనుక్కుందామని ఒకటి అదే వద్దనేది నేను చెప్పేది హిందువులకు చైతన్యం రావాలి అక్కడనే చైతన్యం రావాలి ఇవాళ మన మన సెంటిమెంట్స్ మీద కొట్టినోడు రేపు మిమ్మల్ని కొట్టడానికి ఏం గ్యారంటీ మిమ్మల్ని కొట్టడానికి గ్యారెంటీ లేదు కదా సో మనం ఎట్లా ఓటు బుద్ధి చెప్పాలి ఇలా ఓటు తోటి బుద్ధి చెప్పాలి ఒకసారి వంగడితే మళ్ళోసారి చక్కగా అవుతారు ఏం ఏం చెప్తా ఇప్పుడు ఇల్లీగల్ గా ఆయన చేసిండు కాబట్టి ఇల్లీగలే కాకపోతే ఎందుకు చేసే నేను చూసిన చాలా చోట్ల కామెంట్స్ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు అదే అంటున్నా థియేటర్ లో పోతే పాప్కార్న్ ఐదు వందలు కూల్ డ్రింక్ పోయి ఐదు వందలు అంటే అడ్డగోలు ధరలు స్పెషల్ షో అని చెప్పి పబ్లిక్ ని ఆ స్పెషల్ షో స్పెషల్ పర్ ఎవరు మీకు ఐదు వందల కోట్లు వెయ్యి వంద కోట్లు రెండు వందల కోట్లు సినిమాలు ఎవరు దిగమన్నాడు సూస్టోలకు కూడా బుద్ధి ఉండాలి ఎందుకు చూడాలి వెయిట్ చేయ ఓటీటీలు వస్తుంది మనమే పెంచి వస్తున్నాం ఇక సినిమా ఫ్యాన్స్ గురించి అయితే విచిత్రంగా ఉంటది ఇంట్లో తల్లిదండ్రులను చూసుకోరు కానీ ఆయనకి పాలాభిషేకం పూలాభిషేకం చెప్తారు ఫస్ట్ ఇంట్లోనే చూసుకుంటారా మీరు మీ హీరో ఏం చేసిండు ఒకసారి చూసుకోండి సమాజానికి ఏమైనా చేసిండా సమాజానికి ఒక రూ ఒక ప్రాబ్లం వచ్చింది ఒక ఫ్యాన్ ప్రాబ్లం అయింది ఓన్గో హెల్త్ ఇష్యూ అయింది సమాజం కరోనాలో పోయినప్పుడు ఎంతమంది స్పందించారు తక్కువ మంది స్పంది అందరు నేను చాలా తక్కువ తక్కువ మంది బాలీవుడ్ లో చాలా ఎక్కువ మంది స్పందించారు టాలీవుడ్లో వచ్చే వరకు తక్కువ మంది మరి వేల కోట్లు మురుగుతున్నాయి మరి ఒక నాయకుడు సినిమా హీరో అంటే ఆడి వరకే దర్యాదు దర్యాదు ఇన్కమింగ్ అలవాటు క్రౌడ్ గోయింగ్ అలవాటు ఏమంటున్నా అంటే ఒక సినిమా హీరో కానీ నాయకుడు కానీ ఎప్పుడు అభిమానించాలి నన్ను కూడా అభిమానిస్తారు ఎందుకు అభిమానించాలి ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు తన వల్ల ఏం మంచి చేస్తురా హీరోని కూడా అభిమానించు రియల్ వర్క్ చూడు వాడు రియల్ హీరో ఎప్పుడైతాడంటే ఏదైనా సమాజానికి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు వాడు ఆదుకునే ప్రయత్నం ఇంత అంత అని చెప్పి లక్ష్య ఇచ్చినా గొప్పనే కోటిచ్చినా గొప్పనే లక్ష ఇచ్చినా గ్రే అదే ఈక్వాలు కోటిచ్చినా అదే ఈక్వల్ సా సామర్థ్యం పట్టిస్తారు కొందరు సినిమా హీరోలు మంచిగా డెఫినెట్ గా ఏదైనా ప్రాబ్లం రాగానే స్పందించి అంత హెల్ప్ చేస్తారు ఏదో రకంగా సో అట్లాంటి చైతన్యం రావాలి మీసి ఇంకోటి ఇలా సినిమాలల్లో హిందుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతారు అది మాట్లాడొద్దంటే తోలు తీస్తా మాట్లాడు మాట్లాడు హిందుత్వాన్ని కించపరిచే విధంగా ఎస్ అబ్సల్యూట్లీ ఎవడైనా ఉండని ఆ రాజమౌళి చెప్పి నమ్మకపోతే ఆయన అభిప్రాయం కానీ వచ్చింది వచ్చిందని హనుమాంతుని బ్లేమ్ నువ్వు నమ్మనప్పుడు నువ్వు మా దేవుని ఎట్లా బ్లేమ్ చేస్తావు మళ్ళీ మహాభారతం రామాయణం నుంచి తీసుకున్న నేను సినిమా లైన్ అంతా కూడా అనర్ అంటే నువ్వు కమర్షియల్ ఆస్పెక్ట్ లో యూజ్ చేస్తున్నావు అవసరం వచ్చినప్పుడు మా దేవుని విమర్శ అది కరెక్ట్ కాదు కదా అది విమర్శిస్తున్నారా నిజంగా మనసులో ఉంటుందో హైప్ వాళ్ళకే తెలవాలి హైపా పైపా అనేది వాళ్ళకే తెలవాలి మరి సినిమా గట్టిగా ఆగిర్రు అనుకో సినిమా మీద దాడి షూటింగ్ లపై దాడి చేసి ఆపిర్రు అనుకో హిందువులు అంతా కలిసి అప్పుడు ఏమైతుందో తెలుస్తుంది రైట్ సో తీన్మార్ మలనకు మీకు అంటే మధ్యలో ఆయన స్టార్టింగ్లో ఒక వార్త రాసి ఆ తర్వాత ఆయనే పిలిచి మీకు సారీ చెప్పింది ఏం జరిగిందన్నప్పుడు బాగా కోపం వచ్చిన విషయం ఏంది మీకు అదే తెలియకుండా ఏదో మాట్లాడిండు వాడు వీడని మాట్లాడిండు దానికి కూడా మేము స్పందించడం జరిగింది ఇప్పుడు ఎవరైనా సరే ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే మనం ఒక తప్పు చేస్తామంటే దానికి మనం అపాలజీస్ చేస్తుంటే ఆ మనిషి గౌరవం పెరుగుతుంది రైట్ సో తక్కువ అంచనా వేసినా అసలు ఎక్స్పెక్ట్ చేయలే అనుకుంటాను ఎక్స్పెక్ట్ చేసిండే ఎక్స్పెక్ట్ చేసినా కాదు అన్న నేను ఇట్లా మాటలలో తప్పు మాట్లాడుంటే నీ మనసుకు గాయమైతే చాలా మంచి విషయం అది ఒక మంచి కాంటెస్ట్ కంటెంట్ అది ఎందుకంటే నువ్వైనా నేనైనా తప్పు చేస్తే అవతల వ్యక్తికి సారీ చెప్తే మన గౌరవం పడిపోదు ఇలా రాజమౌళి కూడా అదే చెప్తాను నువ్వు తప్పుగా మాట్లాడినా కాబట్టి సారీ చెప్పు ఇవాళ నువ్వు సారీ చెప్తే నీ అంతా మునగాడు నువ్వు మనిషికి ఉట్టి డైరెక్టర్ పరంగా గొప్ప కాదు నువ్వు మనసు పరంగా కూడా గొప్ప అంటాం నువ్వు సారీ చెప్పలేదు కదా నువ్వు ఇందుద్రోహిగా నువ్వు డైరెక్టర్ ప్రొఫెషనల్ గొప్పను కానీ ఇళ్ళలు చెప్తాం రైట్ సో ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు చెప్తానా అంటే వాళ్ళ గురించి వన్ వర్డ్ రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు గద్దె గద్దెక్కి గద్దె దిగాక ముందు ఒక రకంగా ఉండే గద్దె ఎక్కినాక అదే ఏరు దాటి తెప్పడలేసే రకం ఇప్పుడు ఇట్లా అయినాడు ముందు అట్లా లేకుండే ఇప్పుడు అయినాడు అట్లా చంద్రబాబు నాయుడు వెరీ గుడ్ అడ్మినిస్ట్రేటర్ కేసీఆర్ మంచి వీరుడే పోరాట యోధుడు కానీ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అంత కింద పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కానీ నా దృష్టిలో గొప్ప వ్యక్తి కేటీఆర్ కేటీఆర్ ఏం చెప్తాము ఉన్నప్పుడు ఆగలేదు ఇప్పుడు అధికారం కోసం తాపత్రయ పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చెప్తామంటే కోట్రీలో బ్లాక్ అయిన నాయకుడు కోట్రీ వల్ల డ్యామేజ్ అయిన నాయకుడు రికవర్ అయితారా మళ్ళీ మా కూటమి ఉన్న రోజు రికవర్ ఓవర్ గారు కష్టం కష్టం హరీష్ మంచి ప్రజానాయకుడు హరీష్ రామ్ గారు కవిత కవిత ఏం చెప్తాం ఇప్పుడు నేను ఒకటే చెప్తాను కవిత గారు గురించి నువ్వు ఇలా పార్టీకి వెళ్ళి బయటకి ఎందుకు వచ్చినావు పార్టీలు అన్ని తప్పులు జరుగుతున్నాయని వచ్చినావు కదా అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రాలే పది సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు రావాలి కదా అధికారం లేనప్పుడు నీ వాటాలు సరిగా రానందుకు వచ్చినావా అని రైట్ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి అత్యంత సౌమ్యుడు నమ్మిన బట్ బండి సంజయ్ సంజయ్ అని అగ్రెసివ్ ఉంది రామ్ రావు గారు సాఫ్ట్వేర్ అనుకుంటారు కానీ సాఫ్ట్ కమ్ హార్డ్వేర్ ఓకే రైట్ ఇప్పుడు ప్రతిసారి గడపార తోటి కొట్టే అవసరం లేదు చిన్న శుద్ధితో అయ్యే పని శుద్ధి పని గడపార భవిష్యత్తులో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మీరు కూడా ఒక ఎమ్మెల్యే గానో ఎంపీ గానో చూడాలని మా హిట్ టీవీ తరఫున నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా అమెరికా అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ ఇయర్ కేన్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ